K S R live show ద్వారా అమరావతి ప్రాంత ప్రజలందరినీ ఉద్దేశించి అమరావతి వైభవాన్ని దెబ్బతీసాలనే ఉద్దేశంతో ప్రథమంగా ముద్దాయినటువంటి కృష్ణంరాజు గారు ఈ కేసు నమోదైన తర్వాత ఆయన పరారులో ఉన్న విషయం అందరికీ కూడా తెలుసు. ఆయన ఎక్కడున్నారో పోలీసు వాళ్ళు ఛేదించి అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కోర్టు వారు ఆయన్ని ఇరవై ఆరు ఆరు ఇరవై ఐదు వరకు ఆయన్ని రిమాండు, జ్యుడిషియల్ రిమాండ్ చేస్తూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసినప్పుడు అనేక అంశాల్లో కోర్టు వారు మెటీరియల్ అంతా బేస్ చేసుకొని ఈడియోకు సంబంధించినటువంటి ఏదైతే ఆయన వ్యాఖ్యానాలు చేశారో అవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన్ని విచారించడం జరిగింది. ఆ సందర్భంలో ఆయనకుండే ఎక్స్పీరియన్స్ ముప్పై ఎనిమిది సంవత్సరముల ఎక్స్పీరియన్స్ ఉంటే ఏ రోజు కూడా మరి ఆయన మీద ఎందుకు కేసు దాఖలు కాలేదు? మరి ఇప్పుడు ఈ వ్యాఖ్యానాల మీద కేసు దాఖలైందంటే మీరు చేసిన తప్పే, మీ తప్పు వల్లే ఇదంతా కూడా జరిగిందనే అర్థంతో వారిని సూటిగా ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ కృష్ణంరాజు గారు ఈ కేసు నమోదైన తర్వాత కూడా వేరే ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి పారిపోయి మళ్ళీ వీడియోలు చేసి అతన్ని చేసిన వ్యాఖ్యానాలను సమర్థించుకుంటూ Sakshi మీడియాలో వచ్చినటువంటి ప్రసారాన్ని కూడా సమర్థిస్తూ మళ్ళీ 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 కూడా అమరావతికి సంబంధించినటువంటి మహిళను ఉద్దేశపూర్వకంగా అనుచిత వ్యాఖ్యానాలు చేయటమే కాకుండా దాని వెనక ఎవరున్నారు, ఎందుకు చెబుతున్నామంటే ముప్పై ఎనిమిది సంవత్సరంలో అతను ఎక్కడ ఎన్నో డిబేట్లో పాల్గొని ఎక్కడా లేరు అంటే ఒక Sakshi మీడియాలో పాల్గొని ఈద వ్యాఖ్యానాలు చేయటం వల్ల దీని వెనక ఎవరున్నారనేది క్లియర్గా కూడా మనకు అర్థమవుతుంది. దానికి ఉదాహరణ చెప్తా. తొమ్మిది ఆరు ఇరవై ఇరవై ఐదున సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కృష్ణరాజు గారిని సమర్థిస్తాడు, కొమ్మినేని శ్రీనివాస్ గారిని సమర్థిస్తాడు, మళ్ళీ Sakshi మీడియాని సమర్థిస్తాడు. సమర్థించటమే కాకుండా ఈ నిరసనలు వ్యక్తం చేసేటువంటి ఎవరైతే ఈ వ్యాఖ్యానాలు జీర్ణించుకోలేని స్థితిలో బాధలో ఉండి నిరసన వ్యక్తం చేస్తున్నారో, ఆంధ్ర రాష్ట్ర పలు ప్రాంతాల నుంచి అమరావతి ప్రాంతం నుంచి చేస్తున్నారో వాళ్ళందరిని ఉద్దేశించి కూడా వీళ్ళు పిశాచులు, రాక్షసులు, వాటికి పుట్టిన సంకర జాతి, ఈ తెగకు సంబంధించిన వ్యక్తులే ఈ విధమైనటువంటి నిరసనలు వ్యక్తం చేస్తారని అదే Sakshi మీడియా ద్వారా మళ్ళీ ప్రసారం చేయటం, దాంతోపాటు Sakshi మీడియా దాన్ని మళ్ళీ, ఎందుకంటే Sakshi మీడియా చేసిన తప్పునే కేసులో ముద్దాయిగా ఉండి వాళ్ళ వ్యాఖ్యానాలనే కోర్టు నమ్మి వాళ్ళని రిమాండ్ చేసిన తర్వాత కూడా ఈ విధమైనటువంటి వ్యాఖ్యానాలు చేయటం సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా కూడా దీన్ని భావించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే సజ్జల రామకృష్ణ రామకృష్ణారెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా స్క్రిప్ట్ తయారు చేసి బూతులు తిట్టమని, లేకపోతే లేనిపోని ఇష్టజమ్మని చెప్పి రాజధాని అంశంలో కానీ మిగతా అంశంలో అతనే మా వెనక చేపించాడు అని చెప్పేసి కూడా నాయకులందరూ కూడా బయటకు వచ్చిన వైసీపీ నాయకులందరూ కూడా చూడడం జరిగింది. కనుక ఇప్పుడు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే దీనికి ప్రధాన పాత్ర. దాన్ని వెనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వేదికగా చేసుకున్నటువంటి Sakshi మీడియా, అట్లాగే యాంకరు ప్యానలిస్టులు ఉన్నారు కనుక ఇదంతా ఒక ఆర్గనైజ్డ్గా కామన్ డిజైన్గా చేస్తున్నారు కనుక సజ్జల గారి మీద కూడా కేసు దాఖలు కాబోతుంది. డెఫినెట్గా సజ్జల గారి తర్వాత Sakshi మీడియా మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం. ఇరవై ఐదు వరకు రిమాండ్ చేశారు. శిక్షలు అంటే మరి ఆ కేసులు పెట్టిన దాఖల ప్రకారం అప్ టు సెవెన్ ఇయర్స్ కూడా ఉన్నాయి కనుక ఇంకా ఏదైనా ఇన్వెస్టిగేషన్లో ఇంకా తెలితే ఆర్గనైజ్డ్ క్రైమ్ వచ్చే పరిస్థితి ఉంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ కూడా యాడ్ చేస్తే పది సంవత్సరాల వరకు కూడా శిక్ష పడేటువంటి పరిస్థితి అవకాశం ఉంటుంది. మరి ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఉంది కనుక అంతకన్నా మనం ఎక్కువ మాట్లాడలేము.
Sakshi యాజమాన్యాన్ని కూడా ఏమన్నా?
యజమాని ఆల్రెడీ ముద్దాయి. డెఫినెట్గా ఆ వేలో రేపొద్దున మళ్ళీ దీని మీద ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో కస్టడీ తీసుకునే అవకాశం ఉంది పోలీసు వాళ్ళు. మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కలెక్ట్ చేసే అవకాశం ఉంది. తర్వాత ఫోన్స్ను కూడా కలెక్ట్ చేసే అవకాశం ఉంది. అట్లాగే ల్యాప్టాప్లకు సంబంధించిన అన్ని అంశాలను కూడా చూసి పరిశీలించి కలెక్ట్ చేసే అవకాశాలు ఉంటాయి కనుక ఇవన్నీ పరిశీలించిన తర్వాత పోలీసు వారు ఇచ్చే కంక్లూజన్ అనేది ఏ విధంగా చూడాలి.